హాయ్ అండి, welcome to my channel అండి. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ ఎగ్ దమ్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. ఇదిగో ముందుగా మనం ఒక గిన్నెలో ఒక 6 గుడ్లు ఉడకబెట్టుకోవాలండి కళ్ళుప్పు వేసి. అలాగే ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు చీరికలు సన్నగా కట్ చేసుకోవాలండి, 2 ఉల్లిపాయలు కూడా. ఇది బిర్యానీ చాలా టేస్టీగా సింపుల్గా అయిపోద్దండి. చాలా నాకైతే ఒక అరగంటలో అయిపోయిందండి ఈ దమ్ బిర్యానీ. నేను ఒక అర కేజీ రైస్కి చేశానండి. ఇదిగోండి మొత్తం ఉల్లిపాయలన్నీ 2 ఉల్లిపాయలు కూడా ఇలా చాప్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు పట్టినాయి కదండి. అలాగే 2 టమాటాలు కూడా ఇలా మధ్యలోది ఆ పార్ట్ తీసేసండి. తెల్లగా ఉన్నది తినకూడదు అంటారు కదా, అందుకు అది తీసేసి ఈ రెండు కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకునండి. ఇవి ఈ 2 టమాటాలు కూడా అలాగే కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి ఈ 2 టమాటాలు కూడా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా పేస్ట్. ఇదిగో ఈ విధంగా పేస్ట్ పట్టేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ ఒక చిన్న బౌల్ తీసుకుని దాంట్లోకి మిక్సీ పట్టేసుకుంది మిక్సీ టమాటా పేస్ట్ వేసేసిన తర్వాత స్పూనున్నర కారం, అంటే గ్రేవీ కోసం అండి, ఎగ్ గ్రేవీ కోసం ఉప్పు, పసుపు ఆ స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి స్పూను, అలాగే గరం మసాలా ఆ స్పూను వేసుకోవాలండి. ఈ మూడు వేసిన తర్వాత పెరుగు మీద మేగడ ఉంటుంది కదండి, మీరైతే పెరిగేసేసుకోవచ్చండి. 2 స్పూన్లు పెరిగేసుకుంటే సరిపోద్ది. నేను పొద్దున్న తోడుపెట్టిన పెరుగు ఉందనేసి నేను వేసానండి. మేగడేసుకుంటే ఈ టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ చెక్క రసం పిండేసుకునండి. దీంట్లోనే ఈ మిశ్రమంలో ఈ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇది మొత్తం అంతా కూడా టమాటా, కారం, పెరుగు, మసాలాలన్నీ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ అరగ వేయకూడదండి, మళ్ళీ ఘాటు ఎక్కువైపోతుంది. అది వేరే ప్రాసెస్లో దాంట్లో వేయాలి. ఇది బిర్యానీ మసాలా ఒక హాఫ్ స్పూను వేసేసుకుని ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. బాగా కలిపేసుకుని రెడీగా పెట్టుకుని ఒక పక్కన పెట్టుకోవాలండి ఇది. అలాగే ఇదిగో పచ్చిమిరకాయలు ఒక 50 గ్రాములు పట్టినాయండి నాకు. ఇదిగోండి, అంటే దమ్ బిర్యానీ కదండి, అంటే పూర్తిగా కారం అంటూ దిగదండి, చాలా టేస్టీగా ఉంటాయి. గుత్తుల్లా కట్ చేసుకోవాలండి పచ్చిమిర్చి. అలాగే పుదీనా కూడా కట్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసేసుకోవాలండి. అలాగే కొత్తిమీర కూడా నాకు ఒక చిన్న కట్ట పట్టిందండి. ఇదిగోండి, ఇవి కూడా కాళ్ళు విడిగా కట్ చేసుకోవాలి, ఈ విడిగా కట్ చేసుకునండి. చెప్తానండి మీకు అది కూడా. ఇదిగోండి, ముందు ఇవన్నీ రెడీ పెట్టుకుని బాణీలో డబుల్ వాటర్ ఒక అర కేజీకి కేజీన్నర వాటర్ అయినా వేసేసుకోవాలండి. అలాగే బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసేసి ఇదిగో కొత్తిమీర కాళ్ళు ఈ వాటర్లో వేయాలండి. అది మరిగేటప్పుడు ఫ్లేవర్ బాగా దిగుతుంది, చాలా బాగుంటుంది. అలాగే ఒక గుప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని, అలాగే బిర్యానీ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకునండి. సాల్ట్ అయితే సముద్రం ఉప్పు ఉన్నట్టు అంత ఉప్పుగా ఉండాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 15 వేసేసానండి. ఇదిగోండి ఉప్పు బాగా సముద్రం ఉప్పు అంత ఉండాలండి. మూత పెట్టేసుకొని మరగనివ్వాలండి బాగా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ వాటర్లోనే వేయాలండి.
మరిగేటప్పుడే మనం ఒక అరగంట ముందు బాస్మతి రైసు కడిగేసుకుని నానబెట్టుకుని ఉంచుకున్నానండి. ఇవి ఈ రైస్ దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకుని శుభ్రంగా బాగా కలిపి, అలాగే అంటే మళ్ళీ ఆ తర్వాత కలపడానికి ఉండదండి, రైసు ఎక్కువ కలపకూడదు, బాస్మతి కదా విడిపోతే. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మ చెక్క రసం పిండేసుకునండి. ఒక స్పూను ఆయిల్ కూడా వేసేసుకొని మరగనివ్వాలి. అది ఒక పొయ్యి మీద పెట్టేసుకుని మరొక పొయ్యి మీద దమ్మికి పెట్టుకోవడానికి బాణీ పెట్టుకొని ఒక 3 స్పూన్లు నెయ్యి, అలాగే 2 స్పూన్లు ఆయిల్, 5 స్పూన్లు పట్టిందండి మొత్తం ఆయిల్ నెయ్యి అయితే రెండు కలిపి ఇదిగోండి వేసేసుకొని దీంట్లో ఒక 3 లాలిక్కాయలు, ఒక ఇంచు చెక్క, అలాగే లామొగ్గులు ఒక 5 వేసేసండి. అలాగే ఒక గుప్పుడు జీడిపప్పు వేసేసి కొంచెం కలుపుకోవాలండి. ఇవి బాగా కొంచెం లైట్గా ఒకసారి ఇలా ఒక దెబ్బ దీంట్లోకి వేడి తగిలిన తర్వాత ఉల్లిపాయ చీరికలు చీరుకున్నాం కదండి, ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేయాలి. ఇవన్నీ వేసేసి బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఇది ఉల్లిపాయ ముక్కలు మీరు ముందు నెయ్యి ఆయిల్ వేసిన తర్వాత కొంచెం పసుపు వేసింది గుడ్లు కూడా వేపేసుకోవచ్చండి. నేను అయితే పిల్లలు వచ్చి స్కూల్ వచ్చి టైం హడావుడి అయిపోయిందండి, నేను మర్చిపోయాను. ఇదిగో తర్వాత మళ్ళీ ఇవన్నీ పక్కకు పెట్టేసి ఇదిగోండి మళ్ళీ వేపానండి. ఇది ఇలాగ వేపేసుకోవచ్చు, ఇలా అయినా పర్లేదు అలా అయినా పర్లేదండి, చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇలా వేపేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి ఎగ్స్ వేపేసుకొని. అలాగే మళ్ళీ పచ్చిమిర్చి కూడా ఇప్పుడు వేయాలండి, దీంట్లో వేయాలి కనవాయన్నీ కూడా. ఇదిగోండి ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లోనే ఒక అంటే గ్రేవీకి సరిపడినంటూ ఇది వేసుకోవాలండి. ఎగ్ దమ్ బిర్యానీ కదా గ్రేవీకి అండి. అలాగే స్పూన్ ఉన్నర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఇది కూడా గ్రేవీకి సంబంధించిందేనండి. వేసేసుకోవాలండి. ఇలాగా వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. ఆ వాటర్లో ఇందాక వాటర్లో కూడా మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 2 స్పూన్లు వేసుకున్నామండి. వాటర్లో కూడా అంటే రైస్కి కూడా పట్టాలి కదండి, అందుకు దాంట్లో కూడా ఒక 2 స్పూన్లు వేసుకుని ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి మిశ్రమం అంతా మసాలా పేస్ట్ అదంతా వేసేసి, అలాగే పచ్చిమిర్చి ఒక 7 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవాలండి. దీంట్లో వేసేసుకుని బాగా మగ్గనిచ్చి ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చే వరకు చూసారా ఎలా అయితే మగ్గిందో గ్రేవీ బాగా వచ్చిందండి. ఇప్పుడు ఎగ్స్ కూడా వేసేసి, వేపిన ఎగ్స్ కూడా వేసేసి దీంట్లో ఒకసారి కలబెట్టుకొని కొంచెం బాగా మళ్ళీ దీంట్లోనే కొంచెం మగ్గుతుందండి, ఎగ్ సరిగా ఫ్లేవర్ బాగా పడుతుంది. అయితే నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్నాం కదండి రైస్, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా వేసుకున్నాం కదా రైస్ సరిపడ్డట్టు. ఎగ్ బిర్యానీకి ఏంటంటే మనం 70% ఉడికాక ఆఫ్ చేసుకొని రైస్ వేసుకోవడం కాదు, పూర్తిగా దమ్ అయిపోయిన తర్వాత ఇంకా ఉడికిపోయింది ఒక్క నిమిషంలో ఇంకా అయిపోతుంది అనగా రైసు మనం స్టవ్ బంద్ చేసేసుకొని ఈ రైసు మనం నీళ్ళన్నీ వాడదేవేసిన జల్లెడికి ఇదిగోండి ఇలా దమ్ము పెట్టేసుకోవాలి. రైస్ వేసేయాలి దీని మీద మొత్తం అంతా కూడా బాగా సమానంగా పేర్చాలండి. మొత్తం రైస్ అంతా కూడా కింద గ్రేవీ ఎగ్స్ ఉంటాయండి. ఈ రైస్ అంతా కూడా ఇలా వేసేసి బాగా మొత్తం సమానంగా పరిచేయాలండి. తర్వాత నెక్స్ట్ ఇదిగో కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వేసుకుని అలాగే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది లైట్గా ఇలా ఇలా అనాలి జిమ్మాలండి, ఇలాగా వేయాలి. తర్వాత నెక్స్ట్ ఒక స్పూను నెయ్యి కూడా వేసేసండి. దమ్ము పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఇది నేను సందకాయలు పెట్టానండి దంచుకునేది. అయితే ఒక 15 నిమిషాలు అయితే సరిపోయిందండి. సిమ్లో పెట్టుకుని కరెక్ట్గా 15 నిమిషాలు చూసుకుని కట్టేసుకోవడమేనండి. ఇదిగోండి చూసారా, అంటే రైస్ పూర్తిగా మనకి ఉడికిపోయింది కదండి వాటర్లోనే. చాలా టేస్టీగా చాలా చాలా బాగుందండి. మా బాబు అయితే చెప్పాడు కదా చాలా టేస్టీగా ఉంది, ట్రై చేయండి అని. అలాగే మీరు కూడా ట్రై చేయండి ఎగ్ దమ్ బిర్యానీ. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.